హాయ్ అమ్మ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఏముంది చామదుంపల పులుసేగా అనుకుంటారు. అలా కాదు. ఈ చామదుంపల పులుసు ఒకసారి మట్టి సెట్లో ఆవపిండి అలాగే మెంతులు జీలకర్ర పౌడర్ వేసి ఈ టైప్లో చేసి చూడండి. ఫిష్ కర్రీ టేస్ట్కి ఏమాత్రం తీసుకొని ఈ చామదుంపల పులుసు ఎలా చేయాలో ఒకసారి చూసేయండి. చామదుంపల పులుసు కోసం తగినంత నూనె వేయండి. ఈ తిరగమాతలో కొంచెం ఆవాలు ఎక్కువ వేయండి అమ్మ. ఆవాలు కొన్ని మెంతులు వేయండి. తరిగి పెట్టుకున్న పైన వేసేద్దాం. అలాగే కరివేపాకును కూడా వేసేయండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ ఉల్లిపాయని వేయించుదాం. అలాగే ఉడకపెట్టి ముక్కలుగా కోసుకున్న చామదుంపల ముక్కలు వేసేయండి. వేయించుదాం. ఇలా వేగుతున్నప్పుడే పచ్చిమిరపకాయలు, పసుపు, కారం, రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి తిప్పుదాం. ఒకసారి తిప్పుదాము. ఇలా వేగాలి పులుసు కోసమైనా. వేగితేనే టేస్ట్ బాగుంటుంది. సరిపడినంత చింతపండు పులుసుని పోసేసుకుందాం. కొంతమంది పులుపు ఎక్కువ తక్కువ తింటారు కదమ్మా, మీ రుచికి సరిపడా చింతపండు పులుసుని పోసుకోండి. పులుసు పోసుకున్నాం కదా, ఒకసారి తిప్పుదాం. ఉడుకుతూ ఉంది కదా. ఇప్పుడు మెంతులు జీలకర్ర పౌడరు వేసుకుందాం. అలాగే కొంచెం ఆవపిండి కూడా వేసేయండి. ఇప్పుడు ఒకసారి తిప్పి ఉప్పు కారాలు చూసుకుందాము. దగ్గరికి వచ్చేసింది. మెంతులు జీలకర్ర పౌడరు అలాగే ఆవు పిండి వేసి చేపల కూర వండే స్టైల్లో మట్టి పాత్రలో ఇలా చేసుకొని చూడండి అమ్మ చామదుంపల పులుసు.